పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం మార్టేరు సెంటర్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో విగ్రహ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి రెడ్డి సంఘం నాయకులు, రెడ్లు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఇవాళ దేశ విదేశాల్లో చూస్తున్నారు. ఇవాళ లైవ్ జరుగుతుంది. మంత్రి గారు ఒకసారి క్లాప్స్ ఇవ్వండి, ఒకసారి ఆయనకు, మంత్రి గారికి. ఇవాళ ఇంత గొప్ప కార్యక్రమం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు అతి ముఖ్యమైన రోజు. అలాగే మనకి ఈరోజు ఇంత ఇంత మంచి రోజు అవడానికి కారణం ఏంటంటే, మన మార్టేరు గ్రామంలో మరి నూతనంగా మన స్వాతంత్ర యోధులు మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహావిష్కరణ, జిల్లాలో మొట్టమొదటి విగ్రహం కట్టడం జరుగుతున్నది. అది మార్టేరులో ఎంతో పుణ్యం చేస్తున్న స్థలం. అలాగే రెడ్డి సోదరులందరికీ కూడా ఇది ఒక ఘనత. రెడ్డిలో పుట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా ఇది గర్వపడాలి. మరి ముఖ్యంగా రెడ్డి సోదరులందరూ కూడా ముఖ్యంగా గర్వపడేది ఏంటంటే, ప్రతి రెడ్డి కూడా ఇలాంటి స్వాతంత్ర యోధుల్లో మరి మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి విషయంలో కూడా మనం ముందడుగు వేస్తూ మన ప్రతి విషయాన్ని కూడా ఎద నడిపించాలని మనసారా కోరుకుంటూ జై రెడ్డి.
సోదరులందరికీ నమస్కారం. బ్రిటిష్ కాలంలో మొట్టమొదటిసారి పోరాడిన విప్లవ వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి ఈరోజు మార్టేరు సెంటర్లో విగ్రహావిష్కరణ జరుగుతుంది. రెడ్డి సోదరులందరమే బయలుదేరి వెళ్తున్నాము. భీమవరం నియోజకవర్గ రెడ్డి సంక్షేమ సేవా సంఘం తరఫున ర్యాలీగా మార్టేరు సెంటర్కి బయలుదేరుతున్నాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి.